ఇంకా ప్రెగ్నెన్సీ కాలేదా? స్ట్రెస్ వల్ల కూడా మీ ఫర్టిలిటీ తగ్గిపోతుంది. దీనికి ఒక ట్రీట్మెంట్ ఉంది. సో చాలా సంవత్సరం నుంచి మా ఇండియాలో ఆయుర్వేదాలో యూజ్ చేసేది ఇది అశ్వగంధ. దీనికి ఇండియన్ జిన్సెంగ్ కూడా అంటారు. సో ఈ అశ్వగంధ వాడడం వల్ల స్పర్మ్ కౌంట్ పెరుగుతుంది, క్వాలిటీ పెరుగుతుంది, టెస్టోస్టిరాన్ హార్మోన్స్ కూడా పెరుగుతుంది. సో మీకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఇంప్రూవ్మెంట్ అవుతుంది. మళ్ళీ స్త్రీలో అయితే ఇది హార్మోన్ బ్యాలెన్స్ చేస్తుంది, స్ట్రెస్ తగ్గిస్తుంది. కొన్నిసారి మీకు వెజనల్ డ్రైనెస్ ఉంది, లూబ్రికేషన్ కి కూడా అశ్వగంధ తీసుకునేటప్పుడు లూబ్రికేషన్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది అని అంటారు. కానీ మీరు అశ్వగంధ వాడుతున్నారు అంటే మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యినే వాడాలి, ఎందుకంటే ఇది అందరికీ హెల్ప్ కాదు. మళ్ళీ ఇది పౌడర్లో దొరుకుతుంది, క్యాప్సూల్ ఇవన్నీ దొరుకుతుంది. ఓకే, ఇది మ్యాజిక్ క్యూర్ కాదు, జస్ట్ మీకు ప్రెగ్నెన్సీ రావడానికి మీ స్పర్మ్ మళ్ళీ ఎగ్ క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ చేయడానికి ఇది ఒకటి సపోర్ట్ ట్రీట్మెంట్ అంటాం. ఓకే, ఇది కాకుండా మీ లైఫ్ స్టైల్ కూడా మారాలి, ఏదే అలవాట్లు ఉంటే అది బంద్ చేయాలి, రోజు ఎక్సర్సైజ్ చేయాలి, డైలీ ఒక ఎయిట్ అవర్స్ పడుకోనాలి. ఇవన్నీ మీరు ట్రై చేశారు, ఒక సిక్స్ ట్వెల్వ్ మంత్స్ ట్రై చేశారు, ప్రెగ్నెన్సీ రాలేదు అంటే ఫర్టిలిటీ స్పెషలిస్ట్ కన్సల్ట్ అయ్యి ప్రాబ్లం తెలుసుకొని దానికి ట్రీట్మెంట్ తీసుకోండి.